రేషన్ కార్డులకు సంబంధించిన బిగ్గెస్ట్ అప్డేట్ అని చెప్పుకోవచ్చు. రేషన్ కార్డులు అయితే అందరికీ వస్తూనే ఉన్నాయి. కొత్త రేషన్ కార్డులు అయితే దాదాపుగా 13 లక్షల మంది రేషన్ కార్డుకు సంబంధించిన లబ్ధిదారులు అయితే కొత్తగా యాడ్ కాబోతున్నారు. దాంట్లో 1,55,000 వరకు అయితే కార్డులు, 1,55,000 కార్డులు, 13 లక్షల మంది లబ్ధిదారులు. సో దీనికి సంబంధించిన అప్డేట్ చూస్తున్నాం మనం. ఈ నెల 25 నుంచి ఫోన్లకు మెసేజ్లు రాబోతున్నాయట. 25 తారీఖు నుంచి ఫోన్లకు మెసేజ్లు వస్తాయి. 1.55 లక్షల మంది కొత్త కార్డులు, మొత్తం 13 లక్షల మంది కొత్త సభ్యులు, 3 కోట్లు దాటనున్న లబ్ధిదారులు. మొత్తంగా లబ్ధిదారుల సంఖ్య అంటే కార్డులతో సంబంధం లేకుండా 3 కోట్ల మంది సన్న బియ్యం పొందుతున్నట్లు లెక్క. దాంతోపాటు నెలకు 1.89 లక్షల మెట్రిక్ టన్నుల బియ్యం అవసరం. ప్రజాపాలన దరఖాస్తులను పక్కన పెట్టిన పౌర సరఫరాల శాఖ. అయ్యో, ఇదే ఒక్కటే హార్ట్ బ్రేకింగ్ న్యూస్. సో నేను మొదటి నుంచి అంటే మొదట్లో చెప్పిన ప్రజాపాలనలు అప్లై చేస్తే చాలు, మీ సేవలు అప్లై చేయాల్సిన అవసరం లేదని నేనే చెప్పిన. నేనెందుకు చెప్పినా, నాకంటే ముందు ప్రభుత్వం చెప్పింది కాబట్టి మీకు ఆ ముచ్చట చెప్పిన. ఆ తర్వాత ప్రభుత్వం ఈ ప్రజాపాలన గ్రామ సభలల్లా ఇక్కడ రకరకాల మీ సేవలల్లా కులగణన చేసిన దాంట్లో అన్నింటిలో పెట్టేసరికి కన్ఫ్యూజన్ అయిపోయారు. ఆ ఫిజికల్గా మనం ఏవైతే అప్లికేషన్లు ఇచ్చినామో అవి పక్కన పెట్టేసినట్టే ఒక రకంగా లెక్క. సో దాంట్లో డూప్లికేషన్ సమస్య వస్తుంది, డబల్ డబల్ వస్తున్నాయి, రకరకాలుగా తలకాయ నొప్పి వస్తుంది వాటిని వెరిఫై చేయడం. సో మీ సేవ ద్వారా ఏదైతే అప్లై చేసిరో వాళ్ళే పరిగణలోకి తీసుకొని ఫటాఫట్ రేషన్ కార్డులు అయితే ఇస్తారు. కొంచెం వెనక ముందు రేషన్ కార్డులు అనేది కంటిన్యూగా వస్తున్నాయి. రేషన్ కార్డులలో ముందటి నుంచి చాలామందికి అపోహలు ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు రేషన్ కార్డుల విషయంలో అపోహలు తొలగిపోయినాయి. మెల్లమెల్లగా రేషన్ కార్డులు అయితే లబ్ధిదారులకు అందుతున్నాయి. రేషన్ కార్డుల అంటే ఆన్లైన్లో మళ్ళీ కార్డులు అంటే ఏదో చేతుల కార్డులు అవుతున్నాయి అనుకోకూరి, మీ లిస్ట్లో మీ పేరు వస్తే కథం, మీకు బియ్యం వస్తాయి. ఈ నెలల ఆన్లైన్లో మీ పేరు వస్తే నెక్స్ట్ మంత్ నుంచి బియ్యం వస్తాయి ఇట్లా. అండ్ మీ అత్తగారింటికాడ మీ భార్య పేరు ఉంటే ఆర్డర్ రిమూవ్ చేయించుకోవాలి, నీది మీ అమ్మ నాయనతో ఉంటే ఆర్డర్ రిమూవ్ చేసుకోవాలి. ఇక మనం అంటే ఇట్లా చెప్పాల్సిన అయితే తెలియదు కానీ ఇట్లా రిమూవ్ చేసుకుంటారు. మీకు కొత్త రేషన్ కార్డు కావాలంటే చాలామంది అట్లా రిమూవ్ చేయించుకొని ఫస్ట్ తహసీల్దార్ కార్యాలయంలో, తర్వాత మళ్ళీ మీ సేవలు అప్లై చేసుకుంటే వాళ్ళకి కొత్త రేషన్ కార్డులు కొంతమందికి వస్తున్నాయి. అది కూడా మీ సేవ ద్వారా చేసిన వాళ్ళై వెరిఫై చేయడం ఈజీగా అవుతుంది కాబట్టి వాళ్ళకి వస్తున్నాయి. అయితే ఇక దాదాపుగా ప్రజాపాలన దరఖాస్తులు చేసిన వాళ్ళు అయితే పక్కన పెట్టేసినట్టే పౌర సరఫరాల శాఖను చూస్తారు. వివరాలు సక్రమంగా లేవని వెల్లడి. ఇక కొత్త కార్డులదారులకు సన్న బియ్యం వచ్చే నెల నుంచి పంపిణీకి సిద్ధమైన ప్రభుత్వం. కొత్త రేషన్ కార్డుదారులకు వచ్చే నెల నుంచి సన్న బియ్యం పంపిణీ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్లాన్ చేస్తున్నది. కార్డులు మంజూరైన వారికి ఈ నెల 25 నుంచి సెల్ ఫోన్లకు మెసేజ్లు పంపేందుకు సిద్ధమైంది. ఇప్పటి వరకు గ్రామ సభల ద్వారా ఎంపికైన వారికి మాత్రమే కొత్త కార్డులను రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసింది. ప్రజాపాలన, ప్రజావాణి, మీ సేవ ద్వారా చేసుకున్న దరఖాస్తుల పరిశీలనను ఇప్పటి వరకు పూర్తి చేసినట్లు తెలుస్తోంది. ఇంటింటికి తిరిగి సర్వే చేసిన సిబ్బంది కార్డుల మంజూరు, పేర్లు చేరికలు వంటి వాటిపై ఒక స్పష్టతకు వచ్చారు. మొత్తం 1.55 లక్షల మంది కార్డులు మంజూరు చేసినట్టు తెలిసింది. కొత్త కార్డులతో పాటు పాత కార్డులు కలిసి 13 లక్షల మంది కొత్త సభ్యుల పేర్లు చేర్చినట్టు సమాచారం. అయితే ఎవరికైనా కార్డులు మంజూరు కాకుంటే ఆందోళన చెందొద్దని, దరఖాస్తులన్నింటినీ పరిశీలిస్తామని, అవసరమైతే మరోసారి దరఖాస్తు తీసుకోవాలని పౌర సరఫరాల శాఖ అధికారులు తెలిపారు. ఇక మళ్ళా దరఖాస్తు తీసుకుని దుకాణం పెట్టకూడదు దయచేసి.
దరఖాస్తులు ఇచ్చి ఇచ్చి సంసారం అంతా కాగితాలకు అవుతుందని చాలామంది మొత్తుకుంటారు. మీరు మళ్ళా దరఖాస్తులు అంటే కనుక ఇప్పటిదాకా కాస్త కూస్త ఆన్లైన్ చేస్తే వస్తున్నాయి కదా, ఎవరంతలో వాళ్ళు సంబరపడుతున్నారు, ఇలా వానికి వచ్చింది రేపు నాకు వస్తుంది అన్నట్టుగా జరంత ఎదురు చూసే ధోరణిలు ఉన్నారు, ఇబ్బంది లేదు. మీరు మళ్ళా దరఖాస్తులు అంటే కనుక మొదటికే మోసం వస్తుంది. ఇదే మీ సేవల ద్వారా అప్లై చేసుకుంటుంటారు, ఒకరు చూసి ఒకరు వచ్చిన వాళ్ళకి వచ్చినట్టు మీరు ఈరి. 3 కోట్లు దాటనున్న లబ్ధిదారుల సంఖ్య. రాష్ట్రంలో ఇప్పటివరకు రేషన్ లబ్ధిదారులు 2.93 కోట్లు ఉండగా కొత్తగా మంజూరైన కార్డులేమో సభ్యుల చేరికతో ఈ సంఖ్య 3 కోట్లు దాటనున్నట్టు తెలుస్తోంది. వీరికి నెలకు 1.89 లక్షల మెట్రిక్ టన్నుల సన్నబియ్యం అవసరమవుతాయి. అందుకు సరిపడా బియ్యం నిల్వలు ఇప్పటికే జిల్లాల గోదాములకు తరలించినట్లు సమాచారం. ఆల్రెడీ అవసరమైనంత బియ్యాన్ని గోదాములకు తరలించేసిరట. సన్నబియ్యం పంపిణీ ప్రారంభమైనప్పటి నుంచి వారం రోజుల్లో రేషన్ దుకాణాల్లో కోటా ఖాళీ అవుతోంది. లబ్ధిదారులు ఇబ్బంది పడకుండా డీలర్లు జాగ్రత్తలు తీసుకోవాలని పౌర సరఫరాల శాఖ సూచించింది. వారం రోజులలోనే కోటా ఖాళీ అవుతుంది. గతంలో నెల అయినా కూడా ఓళ్ళు తీసుకోకపోయారు, మళ్ళీ నెల తీసుకుంటే తీసుకుంటారు, లేకపోతే లేదు. 2 నెలలకు 3 నెలలకు ఒకసారి తీసుకున్న సందర్భాలు కూడా చూస్తున్నాం. ఇప్పుడు సన్న బియ్యం కోటా వచ్చిందో లేదో వారం రోజులలో ఖతమైపోతున్నాయి బియ్యం. లబ్ధిదారుల ఇబ్బందులు పడకుండా డీలర్ జాగ్రత్త తీసుకోవాలని పౌర సరఫరాల శాఖ సూచించింది. మరోవైపు సన్న బియ్యం పంపిణీపై రాష్ట్ర సర్కార్పై ప్రశంసలు కురుస్తున్నాయి. మంత్రులు, ఎమ్మెల్యేలకు ఎక్కడికి వెళ్ళినా ఈ పథకానికైతే ప్రశంసలు అందుతున్నాయి. ప్రజాపాలన దరఖాస్తులు పక్కకే. ఇక ఈ ఉన్న ముచ్చట చెప్పేసిరు, ఇది కూడా కుండబద్దలు కొట్టినాడు, ఏం దాచుకుంటలేరు వీళ్ళు. కాంగ్రెస్ సర్కారు కొలువుదీరిన ప్రారంభంలో ప్రజాపాలన ద్వారా వివిధ పథకాల కోసం దరఖాస్తులను స్వీకరించింది. ఇందులో రేషన్ కార్డులకు సంబంధించిన దరఖాస్తులను సైతం తీసుకున్నది. లక్షల దరఖాస్తులు రాగా వాటిని పరిశీలించడం కష్టంగా మారింది. చాలామంది తమ వివరాలను సక్రమంగా నమోదు చేయకపోవడంతో అధికారులు వాటిని పక్కకు పెట్టినట్టు తెలుస్తోంది. మీ సేవ ద్వారా చేసుకున్న వాటిని తప్పకుండా పరిశీలించడంతో పాటు తిరస్కరణకు గురైన వారికి కారణాలు కూడా చెబుతామని అధికారులు అంటున్నారు. ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్న వారికి మంజూరు కాకుంటే మరోసారి దరఖాస్తు చేసుకోవాలని సూచిస్తున్నారు. ఒకవేళ మీరు ఆడ అప్లై చేసుకొని రేషన్ కార్డు వస్తే నో ఇష్యూ, వచ్చిన వాళ్ళ సమస్య లేదు. అట్లా చేసినా ఇప్పటిదాకా రేషన్ కార్డు రాకపోతే జరంత పోయి మీ సేవలు అయితే అప్లై చేసి చూడుర్రి, వస్తున్నాయట. చాలా వరకు రేషన్ కార్డులు వస్తున్నాయనే ఫీడ్బ్యాక్ వస్తుంది, సన్న బియ్యం వస్తున్నాయనే ఫీడ్బ్యాక్ కూడా వస్తుంది. ఈ రేషన్ కార్డుల విషయంలో మాత్రం కాంగ్రెస్ సర్కారు ఏదైనా ఫుల్ఫిల్ చేసింది, బ్లాక్ బస్టర్ కొట్టిందంటే ఈ రేషన్ కార్డులు సన్న బియ్యం విషయంలో. Thank you.